మిథున రాశి వారికి ఈ వారం అనుకున్న కార్యక్రమాలలో కొన్ని అవకతవకలు ఏర్పడినప్పటికీ వాటన్నిటినీ సరిదిద్దగలుగుతారు, మంచి విజయాలను సాధించగలుగుతారు. ఉద్యోగరీత్యా మీరు చేసే ప్రయత్నాలలో, అప్లికేషన్లలో మార్పులు తీసుకొస్తారు. కొన్ని లేనిపోని డాక్యుమెంట్లైనా సృష్టించి పెడదాము, ప్రస్తుత పరిస్థితుల రీత్యా మనకు ఉద్యోగం అత్యంత అవసరము కాబట్టి ఒకటి రెండు మార్చడం అనేది పెద్ద విషయమేం కాదు, మనల్ని ఎవరు పట్టుకోలేరు, పర్వాలేదులే అన్న విధంగా మీలో ఆలోచనలు మారతాయి, అప్లికేషన్లు పెట్టడం అనేది జరుగుతుంది. రిజిస్ట్రేషన్ కు సంబంధించినటువంటి అంశాలలో సతమతం అవ్వటం, ఇబ్బందులు పడటం, రిజిస్ట్రేషన్ చేసుకుంటా అన్న వ్యక్తులు ఆ సమయానికి అక్కడ రాకపోవడము, టెక్నికల్ ఇష్యూస్ ఏర్పడటం, ఏదో ఒక విధంగా నాలుగు రోజులు పోస్ట్ పోన్ అయ్యే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఖచ్చితంగా స్థలం అమ్ముడుపోతుంది, అనుకున్న మొత్తంగా ధనం చేతికి అంది వస్తుంది. పొలాలని తిరిగి కొనాలన్న ఆలోచనలు, తోటల బాధ్యతలు తీసుకోవాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. ముమ్మాటికి చేసే గట్టి ప్రయత్నాలలో ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. అంటే మనం ఒక అడుగు ముందుకు వేస్తే ఏమో నష్టం వస్తుంది కాబట్టి పెద్దవాళ్ళు ముందర వేశారనుకోండి, వాళ్ళు కొంచెం నష్టపోతారు, మనకి ప్రయోజనాలు దక్కుతాయని మనం నిరీక్షిస్తుంటే మనకి నష్టం వాళ్ళకి నష్టం తప్పించి ఇతరితర ఏ ప్రయోజనాలు ఉండదు. ఒక పావు వంతు పోయినా పర్వాలేదు, డెబ్బై ఐదు సొంతం చేసుకోగలుగుతాము, డెబ్బై ఐదుకి నూట యాభై సంపాదించగలుగుతాము అన్న ధైర్యాన్ని, సంకల్పాన్ని కలిగి ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో నష్టపోయే ధనం ఏదైతే ఉందో దానికోసం మనం ఎంత వెంపర్లాడినా ఖచ్చితంగా అది నష్టపోతాము. దాంతో పాటుగా వచ్చేది కూడా పోకుండా తగిన జాగ్రత్త మనం తీసుకోవాలి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. స్త్రీ సంబంధమైనటువంటి ఉత్పత్తులకు సంబంధించిన అంశాలలో మీకు అవగాహన లేనప్పుడు నలుగురిలో మాట్లాడే ప్రయత్నం చెయ్యొద్దు, ఇబ్బందుల్లో ఇరుక్కుంటారు.
స్త్రీలకు ఈ వారం నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసొస్తాయి. ధనం నిలకడగా ఉండటం కోసం సాధ్యమైనంత వరకు విస్తృత ప్రయత్నాలు అనేవి చేస్తారు. ప్రతి ఒక్కటి ఖర్చులకు వెళ్ళిపోకూడదు, ఎంతో కొంత దాచాలి, దాచందే బతకలేము అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. మీ వంతు మీ సహకారంగా ఒకానొక పెద్ద కార్యక్రమానికి పెద్ద మొత్తం ధనాన్ని కుటుంబంలో కొంతమంది పెద్దవాళ్ళకి ఇచ్చే విధంగా కాలం అనుకూలంగా ఉంటుంది. మీ నుండి ఆ యొక్క ధనాన్ని గాని మీకున్నటువంటి ఈ పరిస్థితి గాని ఎవరు ఊహించలేరు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. ఉద్యోగరీత్యా కుటుంబ పరమైనటువంటి సమస్యలు ఎదురవుతున్నప్పుడు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. కుటుంబ పురోగతిని సాధిస్తారు. మంచి ఉద్యోగం, స్థిరత్వాన్ని సంపాదిస్తారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.